హలో ఫ్రెండ్స్, మీకు తెలుసు నేను ఎక్కువ రివ్యూ, మూవీ రివ్యూస్ ఇవన్నీ చేయను. బట్ పుష్ప టూ మూవీ నిన్న చూసిన నేను. ఫ్యామిలీ అందరం కలిసి చూద్దామని వెళ్ళి చూసినాం. సో నేను కొన్ని విషయాలు పర్టికులర్గా ఈ సినిమా గురించి చెప్పాలనుకుంటున్నా. Leaving aside commercial aspects and అదంతా పక్కకు పెడితే, సుకుమార్ గారు దీంట్లో ఒక పర్టికులర్ హ్యూమన్ ఎమోషన్ని చాలా స్ట్రాంగ్గా టచ్ చేయాలని ట్రై చేశారు. It's it's pure commercial movie, but అండర్లయింగ్గా చూస్తే పుష్ప అనేది ఒక రిజెక్టెడ్ చైల్డ్ స్టోరీ. అంటే ఆ, వాళ్ళ ఫాదర్ మదర్కున్న whatever you know socio conditions వలన, what ever it is, తను he's not being accepted by own family from the father side. So వాళ్ళ మదర్ వచ్చేసి తను సెకండ్ వైఫ్ గాను, లైక్ what ever. So ఆ ఆ యాంగిల్లో ఉంటుంది. దట్ మీరు చూసే ఉంటారు పుష్ప వన్లో ఆల్రెడీ. సో అదే దాన్ని, సో ఇతని స్ట్రగుల్ అంతా ఏంటంటే బేసిక్గా from the childhood he's he struggle for existence, అలా కనిపించింది నాకు. సో దాన్ని చాలా కమర్షియల్ ఆస్పెక్ట్లో చెప్పడం చాలా కష్టం. It's story of saga of a child who's been struggling from childhood to get recognition. తనకి ఒక ఐడెంటిటీ కోసం, లేకపోతే ఇంటి పేరు కోసమో, లేకపోతే ఒక కుటుంబంలో సమాజంలో ఒక గౌరవం కోసం ఫైట్ చేసే ఒక చైల్డ్ స్టోరీ పుష్ప. బట్ దాన్ని కమర్షియల్గా చాలా బ్రిలియంట్గా ప్యాక్ చేసారు. ఇంకా పుష్ప టూలో మెయిన్ ఆస్పెక్ట్ నాకు ఇంకోటి నచ్చింది ఏంటంటే Rashmika Mandanna's character elevation was definitely done very well. Story లైన్లోకి వస్తే అంత స్ట్రాంగ్ స్టోరీ లైన్ ఏం కాదు. కంపారిటివ్లీ మీరు మిగతా స్టోరీ మూవీస్ అవన్నీ చూస్తే చాలా స్ట్రాంగ్ స్టోరీ లైన్స్ ఉంటాయి. బట్ వేర్ సుకుమార్ గారు won the deed is basically by elevating the hero's character. ఒక క్యారెక్టర్ని అట్లా స్ట్రాంగ్గా పట్టుకొని దాన్ని ఎలివేట్ చేసి దాంట్లోంచి ఒక, మీరు ఒకసారి మూవీ చూస్తుంటే పుష్ప టూ మూవీలో every ten minutes, five to ten మినిట్స్కి ఒకసారి ఒక హై మూమెంట్ ఉంటుంది. మళ్ళీ then story line ఉంటుంది, మళ్ళీ ఒక హై మూమెంట్ ఉంటుంది. Every high moment is extraordinarily taken. I think Cuba అనుకుంటా cinematographer, he he did extraordinary job. And story లైన్లో సుకుమార్ గారు, I think focus was more on elevating the hero. అది చాలా క్లియర్గా కనిపిస్తుంది. కానీ హీరో ఎలివేషన్స్ మాత్రం చాలా చాలా ఎక్స్ట్రాడినరీ చేశారు. అండ్ బన్నీ గారు అంటే ఎంత లవ్ ఉంది సుకుమార్ గారికి అనేది ఈ మూవీ చూసి తెలిసిపోతుంది. చాలా చాలా డెప్త్ వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్షిప్ని చూస్తే మనం ఇక్కడ సుకుమార్ గారి వేరే మూవీస్కి పుష్పతో కంపేర్ చేస్తే the kind of elevation he gave to Bunny is extraordinary.
తర్వాత ఈ మూవీలో ఇంకా పర్టికులర్గా చెప్పాల్సిన క్యారెక్టర్స్ ఏంటంటే all the story runs around Pushpa's ego right మనం పుష్ప వన్లో కూడా చూసినాం and versus Shekhawat's ego so two strong human ego clash వస్తే ఎంత ఎంత ఎక్స్టెన్సివ్గానే వెళ్ళగలుగుతారు ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ స్పీకర్గా నేను నేను పర్సనల్గా చూసింది ఏంటంటే దీంట్లో ఒక like every character have seen as a personality and ఆ పర్సనాలిటీ ఎట్లా బిహేవ్ చేస్తుంది ఆ బిహేవియర్లో what is the message the the director wants to give to the give to the world అనేది మనం డీటెయిల్గా చూడొచ్చు both both Shekhawat's character and Pushpa's character both of them are very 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 strong headed వాళ్ళు వాళ్ళు అనుకున్న ఫిలాసఫీని కానీ వాళ్ళు అనుకున్న ఒక థాట్ ప్రాసెస్ని కానీ చాలా స్ట్రాంగ్గా బిలీవ్ చేస్తారు ఆ బిలీవ్ చేసిన దాని గురించి to whatever extent they can they will they will go that's very visible so ఇంకా సినిమా వాల్యూస్ మీరు Mythri Movie Makers is a very big company production values are very high always as always Devi Sri Prasad is exceptional with his music work and songs అవన్నీ see I'm I'm not too keen on like ఎట్లా చేసిరు సాంగ్స్ ఇవన్నీ చూసి పక్క పెడితే they were engaging throughout ప్రతి మూవీ లెంత్ కొంచెం ఎక్కువ అనిపించింది నాకు three hours twenty minutes especially for NRIs where we got used to two hours movies చూడడానికి ఎక్కువ యూజ్ అయి ఉంటాం బట్ గ్రిప్పింగ్ స్టోరీ ఉంటే it will win definitely win like Arjun Reddy proved it Animal proved it and now Pushpa two proved it again it is it is good but ఎడిటోరియల్గా కొంచెం at least ten to fifteen minutes cut చేసి ఉంటే బాగుండేది అనిపించింది otherwise it's not a big drawback but it could been even more gripping అని నా personal feeling otherwise stand out performance by Allu Arjun గారు extraordinary performance specially the జాతర సీక్వెన్స్ అమ్మవారి లాగా ఎక్కడైతే తను you know రూపాంతరం చెంది అట్లా like you know the makeup work కానీ art work extraordinary art work we have to give kudos to art work camera photography music direction we know Sukumar always does a great job Sukumar గారు ఈసారి కూడా మళ్ళీ చాలా బాగా చేశారు Allu Arjun's performance I think is top notch undoubtedly. Uh, he already got the national award for Pushpa one, so we have to see what else uh, is in his pocket now for Pushpa two. But in overall మూవీలో మాత్రం నేను పర్సనల్గా యాజ్ మీకు నేను స్టార్ట్ చేసినట్టుగా it's a story of a rejected child who struggle to kind of prove his existence తన ఎగ్జిస్టెన్స్ని ప్రూవ్ చేసుకోవడానికి జరిగే ఒక స్ట్రగుల్లో he creates an empire and how he elevates it అక్కడి నుంచి next one one by one one by one ఎంత ఎక్స్టెన్సివ్గా వెళ్తున్నాడు అతను అతని క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్గా బిల్డ్ చేసుకున్నాడు Though it is it is around smuggling and all that stuff, I think subject of smuggling and all is piece of it, but it's a story of characters, right? ఒక ఒక two characters or two to three characters, when వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటే, స్ట్రాంగ్ హెడెడ్గా ఉంటే వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారు. If not smuggling, if not red sandalwood, ఏదైనా వేరే విషయమైనా ఉండొచ్చు, but the impact would have been same if not ఆ పర్టికులర్ సబ్జెక్ట్ కూడా తీసేస్తే. కొంతమంది క్రిటిక్స్ అంటారు ఎందుకు స్మగ్లింగ్ని గ్లోరిఫై చేస్తున్నారు ఇవన్నీ, బట్ నేను సబ్జెక్ట్ పరంగా చూస్తే మాత్రం దీన్ని if not smuggling, something else would have been. It's more it's more on the characters. Characters మాత్రం ఎక్స్ట్రాడినరీ ఎలివేట్ చేశారు. కొన్ని సీక్వెన్స్లు అయితే గూస్ బంప్స్, చాలా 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 extraordinary presentation of sequences. Climax కూడా బాగుంది, కొంచెం వైలెన్స్ ఎక్కువైంది, but that's the fundamental way of this movie. But yeah, నాకేంటంటే కొంచెం screenplay wise, while every twenty మినిట్స్కి ఒక హైట్ తీసుకురావడం ఎక్స్ట్రాడినరీ అయితే, బట్ స్క్రీన్ ప్లే వైజ్ సుకుమార్ గారికి ఉన్న ఎక్స్టెన్సివ్ you know skill ఏదైతే ఉందో రంగస్థలంలో కానీ, వన్లో వన్ నేను ఒక్కడిలో కానీ, లేకపోతే ఆ గ్రిప్పింగ్ ఏది ఉంటుందో స్కో స్క్రీన్ ప్లే గ్రిప్పింగ్ అదైతే దీంట్లో కనిపించదు. Because it's a pure commercial movie, it will be a blockbuster, అది క్లియర్గా అర్థమవుతుంది. బట్ కొన్ని స్పెసిఫిక్గా మూవీ లవర్స్ ఉంటారు. నేను I'm a huge movie lover, నేను క్రిటికల్గానే చూస్తా ఏ మూవీ చూసినా, బట్ నేను రివ్యూస్ అది జనరల్గా చెప్పను. బట్ ఈ మూవీకి రివ్యూ చెప్పడానికి స్పెసిఫిక్ ఏంటంటే కిడ్స్లో ఎంత ఇంపాక్ట్ పడుతుంది when we talk about identity కానీ, రికగ్నిషన్ కానీ, లేకపోతే వాళ్ళకు ఇవ్వాల్సిన ఆ బేస్ లైన్ కనుక లేకపోతే కిడ్ ఎంతవరకు వెళ్ళగలుగుతాడు, ఎంత you know he could have been anti social in a way he is right, I mean but అవన్నీ కూడా ఒక స్టోరీ లైన్లో చెప్పడానికి, బట్ దీన్ని కమర్షియల్ అంగుల్తో ప్యాక్ చేసి చెప్పిన it is a story of a rejected child. ఆ చైల్డ్ ఎంత స్ట్రగుల్ అయింది అనేది కనిపిస్తుంది క్లైమాక్స్లో ఉన్న కొన్ని సీక్వెన్సెస్లో వాళ్ళ బ్రదర్ యాక్సెప్ట్ చేసినప్పుడు కానీ వాటన్నిటిలో పర్ఫార్మెన్స్ మాత్రం ఇరగదీసేసిండు బర్నీస్, అసలు చాలా చాలా బాగా చేశారు. My my take on this movie is definitely very well done. There are few areas of improvement డెఫినెట్గా, ఖచ్చితంగా కొంచెం ఎడిటింగ్ ఇంప్రూవ్ అయి ఉండాల్సింది, స్క్రీన్ ప్లేలో కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉంటే బాగుండేది, ఇవన్నీ జరిగినాయి. But overall I think it will be blockbuster. It's must watch. I think it will ఫ్యాన్స్కి అయితే ఫీస్ట్, అది క్లియర్గా తెలుస్తుంది. Sukumar I think again showed his love towards Allu Arjun garu. ఎంత ఎంత లవ్ చేస్తారనేది క్లియర్గా కనిపించింది. So I recommend to go and watch. But my message from this particular review is, if kids are around you, please please do take care of the kids. ఒక ఒక కిడ్ ఎర్లీ స్టేజ్ ఆఫ్ లైఫ్లో ఒక ఇంపాక్ట్ పడితే దాన్ని as as adult and and all he will never forget. అది ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది పుష్ప టూతో మళ్ళీ పుష్ప ఓవరాల్ పుష్ప సిరీస్తోని చాలా he they proved it again. I don't know what Pushpa three కూడా అంటున్నారు, ర్యాంపేజ్ అంటున్నారు. Will will see what they will bring in. But I think for the next one Sukumar గారికి నా I'm too small to give any suggestion, but నా యాజ్ ఒక ప్రేక్షకుడిగా ఒక దర్శకుడికి నా విన్నపం ఏంటంటే ఇంకొంచెం గ్రిప్పింగ్ స్క్రీన్ ప్లే మీద ఫోకస్ పెట్టండి. ఇంకొంచెం నిడివి, అదే time of the movie. I don't think you need three hours, three and half hours movies, but if you if you have no other choice it's a different story. But మీరు ఎట్లాగో ఇంకో సీక్వెల్కి వెళ్తున్నారు కాబట్టి keep it short. But it's a brilliant movie. Well done, well done.